చదువుకుంటారు, చదువులో ముందుంటారు, చాలా తెలివిగలవాళ్ళు అని చెప్పేసి అందరూ అనుకుంటారు. ఎందుకంటే మనంతా కూడా, మన జీవితాలంతా కూడా చదువుపైనే ఆధారపడి ఉంటుంది. నిన్న కాక మొన్న జరిగిన యూపీ చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్లు, చాలా మంది డాక్టర్లు, చాలా మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, మనందరూ కూడా మా తల్లిదండ్రులు కూడా కష్టపడి నన్ను చదివించింది, బీడీలు చేసి, గల్ఫ్ పోయి, టైలర్ పని చేసి, ఇక్కడ కూడా అలాంటి పరిస్థితులే ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఆర్థికంగా చాలా బాగా ఎదిగింది, రాజకీయంగా ఎదగలేదు. రాజకీయంగా తప్పకుండా రాబోయే కాలంలో పద్మశాలీలు రాజకీయంగా కూడా రాణించి పదవులు సంపాదించి భావిస్తున్నాను. సరే, ఏదేమైనప్పటికీ ఈ ఎన్నికల్లో మనం తెలివిగా ఆలోచించి ఓట్లు వేయాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో
కొత్త పథకం తీసుకొచ్చి అగ్నివీర్ అనే సైనికులను రిక్రూట్మెంట్ జరుగుతుంది. అది కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో. 4 సంవత్సరాలే కాంట్రాక్ట్, 6 నెలలు ట్రైనింగ్. ఈ 6 నెలలు ట్రైనింగ్లో ఆ జవాన్ తయారు కావాలా, అక్కడ పోయి చైనా సోల్జర్తోని, ఈ పక్కన ఉన్న పాకిస్తాన్ సోల్జర్తో కొట్లాడాలా? బీసీ, ఎస్సీ, ఎస్టీలు పోటీ పడగలరా? మరి 30 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయలేవంటే ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీలకు నువ్వు రిజర్వేషన్ ఇవ్వాల్సి
ఇప్పుడు ఈ రైతు బంధు కూడా నిన్న పడింది, రైతు భరోసా కూడా. అలాగే ఆగస్టు లోపల ప్రతి రైతు యొక్క 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, గత పాలకులు ఎవరు కూడా మన పద్మశాలీలను గుర్తించలేదు. మొట్టమొదటిసారిగా రేవంత్ అన్న గుర్తించి మన పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల చాలా మందికి చేయూత. అలాగే కోరుట్లలో పద్మశాలీలు చాలా ఎక్కువ మంది ఉంటారు, దాదాపు 30,000కు పైననే ఉంటారు మా కులం వాళ్ళు. ఇంత పెద్ద కులానికి రాబోయే కాలంలో ఎక్కువగా నామినేటెడ్ పోస్టులు కానీ, ఇంకా ఎక్కువ టికెట్స్ కానీ మా కులానికి ఇవ్వాలని నేను నర్సింగ్ అన్నయ్య గారిని కోరుతున్నాను. ఇంకా అలాగే జీవన్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే 30 సంవత్సరాల నుంచి కూడా ఆయన రాజకీయంలో ఎనలేని సేవలు చేసిండ్రు. అటువంటి వ్యక్తిని ఖచ్చితంగా మనం అధిక మెజారిటీతో గెలిపించాలి. మనమందరం పార్లమెంట్కి పంపించాలి. ఇక్కడ ఉన్న మేజర్ సమస్యలైన ఈ షుగర్ ఫ్యాక్టరీ మూతపడిపోవడం ఇలాంటివి జరిగింది. ఎంతో మందికి ఉపాధి కోల్పోయినాం కాబట్టి వారిని గెలిపించి పార్లమెంట్కి పంపించినట్లయితే ఖచ్చితంగా మంచి కార్యక్రమాలు గత వారు రాజకీయ జీవితంలో ఎన్నో మంచి పనులు చేసి ఉన్నారు. ఇప్పుడు కూడా అదేవిధంగా మనం గెలిపిస్తే ఇంకా మంచి పనులు జరుగుతాయి. అలాగే కోరుట్లలో కూడా నరసింహారావు గారి నాన్న అయినటువంటి రత్నాకర్ రావు గారి హయాంలో ఎంతో అభివృద్ధి జరిగింది. అప్పటి అభివృద్ధిలో 1% కూడా గత గవర్నమెంట్ చేయలేకపోయింది. అప్పటి అభివృద్ధి చూసి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. అన్నయ్య ఇన్ఛార్జ్గా ఉన్నా కూడా ఎంతో యాక్టివ్గా ప్రతి ఒక్క కార్యక్రమాల్లో పాల్గొని అందరినీ పాల్గొనేలాగా చేసి కొంతమందిని కాంగ్రెస్ పార్టీకి తీసుకొచ్చేస్తారు. అన్నయ్య, మీకు అదే ఏంటంటే ఇంత ఎక్కువ జనాభా కోరుట్లలో ఉన్న మా పద్మశాలీలకు కొంచెం ప్లేస్ ఇవ్వండి. ఎక్కడైనా మేము ఒక మంచి బిల్డింగ్ కట్టుకోవాలి. వాళ్ళు హామీ ఇచ్చారు కానీ గత ప్రభుత్వం నెరవేర్చుకోలేకపోయింది. మీరు కనీసం మాకు మమ్మల్ని గుర్తించి మాకు కొంచెం ప్లేస్ ఇస్తే మేము సంఘ భవనం నిర్మించుకోవాల్సి ఉంది. అలాగే నామినేటెడ్ పదవుల్లో కూడా మమ్మల్ని గుర్తించండి. అన్నిట్లలో కూడా.
అక్కడున్న ఎస్సీ ఎస్టీ నాయకులంతా తిరగబడితే ఆ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 55 సీట్లకే పరిమితమైంది. భారతీయ జనతా పార్టీ తుడిచిపెట్టిపోయింది. ఆ తర్వాత మొన్నటికి మొన్న 2021లో నితీష్ కుమార్ ప్రభుత్వం, నితీష్ కుమార్ బలహీన వర్గాలకు చెందినవాడు. నితీష్ కుమార్ ప్రభుత్వం కులగణన చేపడితే ఈ దేశంలో కులగణన అనేది 1931లో ప్రభుత్వమైనా సరే చేయలే, కులగణన చేయలేదు. కానీ 2021లో రాహుల్ గాంధీ గారు డిమాండ్ చేసినప్పుడు కులగణన చేయవలసిన అవసరం ఉందని, ఈ దేశంలో ఎన్ని కులాలు ఉన్నాయి, వాళ్ళ కులాల ఆర్థిక పరిస్థితి ఏంటి అని తెలుసుకోవడం ద్వారా వాళ్ళ ఆర్థిక వనరులను, వాళ్ళ వాటాను వాళ్ళకి పంచాల్సిన అవసరం ఉందని రాహుల్ గాంధీ గారు డిమాండ్ చేస్తే 2000 నితీష్ కుమార్ గారు ప్రభుత్వం కులగణన చేపడితే ఇదే ఆర్ఎస్ఎస్ బీజేపీ అఫిడవిట్ సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేసి కులగణన చేపట్టడానికి వీల్లేదు, రాష్ట్ర ప్రభుత్వాలు కులగణన చేపట్టడానికి వీల్లేదని చెప్పేసి ఆ రోజు అఫిడవిట్ వేస్తే కూడా సుప్రీంకోర్టు కొట్టేస్తే నితీష్ కుమార్ ప్రభుత్వం కులగణన చేపట్టింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళ ఆలోచన విధానాలు ఏంటి అని. ప్రభుత్వ రంగ సంస్థలను ఎడాపెడా అమ్మేసింది. ప్రభుత్వ రంగ సంస్థలు మోడీ గారి 10 సంవత్సరాల కాలంలో ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అదానికి, అంబానీకి, ప్రైవేట్ వ్యాపారులకు, ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడుతున్నారు. రిజర్వేషన్లు ఎత్తివేస్తారనే ఒక పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. మరి ఎందుకంటే దానికి బలమైన కారణాలు ఉన్నాయి.
ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారైనా సరే, రాహుల్ గాంధీ గారైనా సరే ఆషామాషిగా మాట్లాడట్లేదు. బలమైన కారణాలు ఉన్నాయి. దాన్ని లోతుగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఆర్ఎస్ఎస్ ఏర్పాటు అయినప్పటి నుంచి వాళ్ళు రిజర్వేషన్లకు వ్యతిరేకం. 1926లో ఆర్ఎస్ఎస్ ఏర్పాటైంది. అప్పటి నుంచి కూడా వాళ్ళు రిజర్వేషన్లకు వ్యతిరేకంగానే మాట్లాడతారు. 1990లో మండల్ కమిషన్ రిపోర్ట్ ప్రవేశపెట్టినప్పుడు పార్లమెంట్లో అప్పుడున్న విపి సింగ్ ప్రభుత్వం దాన్ని బీజేపీ
కాన్షీరామ్ వల్లనే మండల్ కమిషన్ కోసం ఆయన పోరాటం చేస్తే బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి. ఇవాళ ఆయన దేవుళ్ళుగా చూస్తున్నాం వాళ్ళిద్దరిని. రేపు మనం ఈయన పొరపాటున భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే, మోడీ వచ్చి మన రిజర్వేషన్లు తీసేస్తే జరగబోయే నష్టం మనకే మిత్రులారా. మన నష్టపోవడమే కాదు, రేపు భావి తరాలకు కూడా ఏముండకుండా చేస్తారు వీళ్ళు. మొత్తం ప్రైవేటీకరణ చేస్తున్నారు. భావి తరాలు కూడా మనం క్షమించవు, భావి తరాలు మనం తిట్టుకుంటాయి. మా అమ్మ నాన్నలు ఇంత తప్పు, మా తాతలు తప్పు, మా పూర్వీకులు తప్పు చేశారు కాబట్టి మాకు ఇలా రిజర్వేషన్లు లేవు. ఈ అధ్వాన సిద్ధాంతాలతో పిఎఫ్కి సంబంధం లేకుండా ప్రతి బీడీ కార్మికురాలికి పెన్షన్ ఇస్తాం. అది ఎన్నికల తర్వాత ఇస్తామని సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తాం. ఇక ఇన్ని సమస్యలు ఉన్నాయి. పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేసినాం. పద్మశాలి కార్పొరేషన్ ద్వారా నిరుద్యోగ యువకు, పద్మశాలి నిరుద్యోగ యువతకు సబ్సిడీ లోన్ ఇచ్చే వాళ్ళని ఆదుకుంటాం. కార్పొరేషన్కి మినిమం ఒక 1000 కోట్లన్నా పెడతామని చెప్పి సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాం. అదే కాదు, సహకార సంఘాలను నిర్వీర్యం చేసింది పోయినసారి ప్రభుత్వం, మీ కేసీఆర్ ప్రభుత్వం. సహకార సంఘాలు ఉన్నాయా? మొత్తం నిర్వీర్యం అయిపోయినాయి. ఆ సహకార సంఘాలను కూడా బలోపేసి సహకార సంఘాల ద్వారా కార్మికులకు న్యాయం చేసే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాం. అదేవిధంగా నిజంగా నరసింహ చాలా దగ్గర, నాకు చాలా దగ్గర మిత్రుడు. ఓడిపోయిన తర్వాత చాలా బాధ అయింది. ఆయన రేవంత్ రెడ్డి గారికి చాలా దగ్గర మిత్రుడు. నిజంగానే ఆయన ఎమ్మెల్యే అయి ఉంటే నాకు చాలా సంతోషపడుతున్నాను. నేను మొదటి వ్యక్తిని. సంతోషంగా మండపం కట్టుకుంటారట, కమ్యూనిటీ హాల్ కట్టుకుంటారట. ఆ నిధులు కూడా సేకరించే బాధ్యత నేను నర్సింగ్ అన్న నేను తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఏ అరవింద్ పద్మశాలిని ఎంత అవమానించిండో, ఆ బసవపురం లక్ష్మీ నరసయ్య ఉండే పద్మశాలి, ఆయనకు నిజామాబాద్ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాల్సింది, ఆయనకి ఇయ్యలే, ఆయన దూరం పెట్టి అవమానించిండు. నిన్న కూడా గాది భూమన్నను పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నాడు, ఆయనను కూడా నిన్న అధ్యక్షత ఇవ్వకుండా నిన్న అవమానించిండు. ఇది న్యాయమా?
మనం కూడా ఆలోచించాలి కదా మన గురించి. మనం తెలివితో ఓటేయాల. అధికార పార్టీ ఉంది కాబట్టే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మనం పనులు చేయించుకోవాలా. రేపు 5 ఏళ్ళు ఈ పార్టీ అధికారంలో ఉంటుంది కాబట్టి మనం తెలివిగా ఓటేసుకోవాలా. పద్మశాలి తెలివిగలని నేను అనుకుంటున్నా. మీరు తెలివిగా ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. నేను ఈ వేదిక సాక్షిగా మరొకసారి మీకు అన్ని విధాలుగా అండగా ఉంటానని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
అటోల రెడ్డి గారిని, జగిత్యాల మున్సిపల్ చైర్మన్ గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సి.
నేను మీరు మాట్లాడు.
ఈరోజు మన కోరుట్లలో పద్మశాలి ఆత్మీయ సమ్మేళనానికి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న మరి మా ఆత్మీయ కుల బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై మార్కండేయ. అట్లాగే ఈరోజు ఏదైతే మనం జీవనన్న కోసం పోరాడుతున్నామో మరి ఇది మామూలు పోరాటం కాదు, ఆయన గెలుపు కోసమే పోరాడుతున్నాం. ఇవాళ నేను ఈ స్థానంలో ఉన్నా అంటే దానికి కారణం జీవనన్న. మరి జీవనన్న అవకాశం ఇస్తేనే ఇవాళ నేను ఈ స్థాయిలో ఉన్నాను. ఎందుకంటే జీవో మార్పించి మరి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నన్ను గెలిపించి ఈ స్థానంలో కూర్చుని. మరి అట్లాంటి మనకు దక్కిన ఈ ఆత్మ గౌరవం ఇది మనందరికీ, నా ఒక్కదాన్ని మాత్రమే కాదు, ఏదన్నా మనందరం గర్వంగా చెప్పుకోవాలి. ఈరోజు ప్రతి ఒక్క పద్మశాలి అందరి ఏకమై జీవనను గెలిపించాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే జీవనన్న ఒక వ్యక్తి మామూలు వ్యక్తి కాదు, చాలా చాలా అంటే చాలా విజ్ఞానుడు. ఏదైనా దూరదృష్టిగా ఆలోచించి ఏ పనైనా చేస్తాడు. కాబట్టి అట్లాంటి ఒక వ్యక్తిని మనం ఇవాళ గెలిపించాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజామాబాద్ పార్లమెంట్లో ఏదైతే ఈ గతంలో జరిగిన ఏ అభివృద్ధి కూడా జరగలేదు కాబట్టి మరి ఇప్పుడు జీవన గెలిచిన తర్వాత ఏదైతే మన గవర్నమెంట్ వచ్చిందో రాష్ట్ర ప్రభుత్వం, దాని ద్వారా అయినా అక్కడి నుంచి పార్లమెంట్ నుంచి అయినా ఏదైనా నిధులు తీసుకొచ్చేంత దమ్మున్న మొగోడు కాబట్టి, దమ్మున్న మొగాడు కాబట్టి నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని పద్మశాలి ఆత్మ గౌరవాన్ని మనందరం కాపాడి మనందరం ఒకటే జీవనంలో ఏకతాటిపై ఉండి జీవనంలో ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. మిత్రులు మరి మాజీ శాసనసభ్యులు Balkonda mineral development corporation chairman Edavarthi Anil గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ కూడా రావడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున మరి సమయం అయిపోయింది, అందరు భోజనాలకు వెళ్ళింది కాబట్టి మరి ఒకటే చెప్తా ఉన్నాం. అనిల్ గారు చెప్తారు, ఏదైతే 2 లక్ష ఎకరాల భూమి ఇస్తా అని గత ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చిందో అది ఇంతవరకు కాలేదు. అదేవిధంగా 80 లక్షల రూపాయలు ఏదైతే ఇస్తామన్నారో అది కూడా ఇవ్వలేదు. కాబట్టి ఖచ్చితంగా ఇంతకుముందు మరి అనిల్ గారు చెప్పడం జరిగింది, మేము ఇద్దరం కలిసిపోయి మరి ఏదైనా సమస్యలు ఉంటే ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి సమస్యలు కూడా పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. తప్పకుండా మా తండ్రి గారు రత్నాకరరావు గారు పద్మశాలిల అంటే ప్రేమ ఉండే వారు ఆనాడు అభివృద్ధి చేసినట్టు భూషణం గారు కూడా చెప్పడం జరిగింది. నేను కూడా అదే అడుగుజాడలో నడుస్తా. తప్పకుండా ఏదైతే గతంలో మీకు అన్యాయం జరిగిందో భవిష్యత్తులో అలాంటి అన్యాయం జరగకుండా నేను మీ వెంట ఉంటానని తెలియజేస్తూ మన సమయం అయిపోతుంది కాబట్టి ఒక్కసారి దయచేసి మీరు అందరినీ ఒకటే వేడుకుంటున్నా, ఈసారి మీరు చేతి గుర్తు ఓటేసి జీవన్ రెడ్డి గారిని గెలిపియండి. అభివృద్ధిలో మేము ముందుంటాం. ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, మీరు మెజార్టీ ఇస్తే వందల కోట్ల నిధులు ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మరి దయచేసి మరి పద్మశాలి సోదరులకు సోదరులు మన అందరినీ కూడా చేతితో నమస్కారం తెలియజేస్తూ ఒక్కసారి చేతి గుర్తు ఓటేసి జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
మరొకసారి పద్మశాలి కుల ప్రజలకు.